అందరూ బాగున్నారా?
ప్రభువైన YesuChristu వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో నీవు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవు ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయము పదో వచనం చదువుకుందామండి. పది వాడును మొదట మంచి ద్రాక్షారసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును పొయ్యును పొయ్యును నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు తెచ్చుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్తే సాయం చేయండి. ఈ వాక్యం ప్రతి అందరూ సాయం చేయమని, మీరు కాపాడమని, ప్రతి ఒక్క ప్రభు ఈ వాక్యం ప్రభువా వెలుగులాగా ఉంటే సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. చూడండి, ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి, అమ్మ తెలియజేస్తాను. ఒకటో ఏంటంటే ప్రతి వాడు రక్షణ కలిగి ఉండాలి. ఏంటండి, ప్రతి వాడుని ఏం కలిగి ఉండాలంట? రక్షణ కలిగి ఉండాలి. మన ఈ మాటలు చూడండి, ఇక్కడ ఏంటంటే మనకు రక్షణ కలిగి ఉంటే మనకి ఏం వచ్చింది, రక్షణ లేకపోతే మనకి ఏమి రాదు. మన ఈ మాటలు చూడండి, ఇక్కడ ఏంటంటే ఎవరైతే రక్షణ కలిగి ఉంటారో వారికి ఒక మూడు వస్తాయండి. ఒకటి, దేవుని ఆరాధన చేయడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. రెండు, ఆయనను ఆయనను ఆరాధన రెండు ఒకటి రెండు ఏంటంటే రెండు ఏంటంటే ఆయన స్తుతించడానికి అవకాశం దొరికిద్ది. మూడు ఏంటంటే ఆయనతో నీవు ఆయనతో నీవు ప్రార్థన ఆయనతో మాట్లాడితే కూడా నీకు ఏమొచ్చిందండి, అవకాశం దొరికిద్ది. ఆయనతో మాట్లాడతాం ఏంటండి, అసలు ఇక్కడ చాలా మందికి ఏంటంటే ఆయనతో మాట్లాడతాం ఏంటండి, ఆయన ఆయన ఆయనతో మాట్లాడతాం ఏంటండి, ఆయనకు ప్రార్థన చేయడము, ఆయనకు ఘనపరచడము. ఆయన ప్రార్థన చేస్తున్నావా?
ఆయన ప్రార్థన చేయి చాలు. నువ్వు ఆయనకి ఏం చేయక్కర్లా, ఏం చేయక్కర్లా, ప్రార్థన ఒక ఆరాధన చాలు. ఏంటండి, నువ్వు ఆయనకి ఏమి నీ ఆస్తి మొత్తం ఆయనకి ఇవ్వక్కర్లా. నువ్వేం వల్ల నువ్వేం వల్ల ఆయన ఏం కోరుకుంటున్నావు నీ దగ్గర నుండి? ఆయన దగ్గర నీ ప్రాణాన్ని ఏం కోరుకోవట్లేదమ్మా. కుదిరిపెట్టి ఆయన పలానా నీ దగ్గర నుండి నీ ఆస్తులు ఏమి కోరుకోవట్లేదు. ఏం కోరుకుంటున్నాడు? తను ఆరాధన చేయమని కోరుకుంటున్నాడు. ఒక అరగంట, ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నావా? ఒకే ఒక ఐదు నిమిషాలు మోకాలు నువ్వేం చదివి పనికి వెళ్తున్నావా? నీకు నీ హృదయానికి ఏం చెరుకు ప్రభు నాకు ఇలా ప్రభు నాకు ఏం చెరుకు చెరుకు మీద అనిపిస్తుంది నీకు ఏమైనా? అప్పుడు నువ్వేం చేయాలి? ప్రార్థన చేసుకో. దేవుడు నీకు ఆ నెమ్మది, దేవుడు నీకు ఆ గజిబిజి నీ ఒంట్లో తోలు చేస్తాడండి. ఇక్కడ ఏంటంటే నీ హృదయంలో ఏం నెమ్మది లేకపోతే నువ్వేం నమ్ముకోవాలంటే దేవుడు నమ్ముకో. అప్పుడు నీ హృదయంలో నుంచి మొత్తం గలిబిలంతా ఏమైపోయి తొలగిపోయిద్ది. అప్పుడు నీకు నెమ్మది, అప్పుడు నీకు నెమ్మది వచ్చింది. దేవుడిని ఆరాధన చేస్తే ఒక్కసారి దేవుడి అందులోకి వెళ్ళి మోకరించి నీ పాపాన్నంతా ఒప్పుకొని దేవుని ఆరాధన చేయి. అప్పుడు నీ నీ మనసుకి ఎలా ఉంటుందో నెమ్మది కలిగిద్ది. అప్పుడు నీ మనసుకి నెమ్మది కలిగిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి వరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనం తెచ్చుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పే సహాయం ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనం తెచ్చుకున్నాం ప్రభువా. మరి వాక్యం ప్రతి ఒక్కరు మీ చేతికి అప్పగిస్తున్న ప్రభువా, ప్రతి ఒక్కరు మీరే నెమ్మది దయచేయండి. మరి మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. ప్రభు మీద పాపం ప్రభు మనం ఆరాధిస్తున్న ప్రభు మీ వారికి మీ హృదయ వాళ్ళ హృదయానికి ప్రభు మీరే నెమ్మది దయచేయమని ప్రభు సహాయం చేయండి ప్రభు. ఈ వాక్యం ప్రతి కుటుంబాన్ని మీరు నెమ్మది తెచ్చమని, సహాయము దయచేయమని, ప్రతి ఒక్క హృదయాన్ని మీరు నెమ్మది దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.